Hi friends, good morning, welcome back to our channel. ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, ఇది GBC road. ఇది పొన్నూరు పట్టణంలో ఉంది. ఇక్కడ ఏంటంటే ఈ పొన్నూరు పట్టణంలో ప్రజలు చిరకాల వాంఛ అనమాట, విస్తరణ పనులు చేపట్టాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు.
ఈ GBC road
ఎట్టకేలకు ఈరోజు పూర్తయిందనమాట. 8 గంటల్లోనే ఈ రోడ్డు మొత్తము కంప్లీట్ చేసేసారు. ఇది ఎందుకు ఇంత ముఖ్యంగా చెప్తున్నానంటే, ఇది పొన్నూరు పట్టణంలోనే ప్రధాన రహదారి అనమాట. ఇది రేపల్లెకి వెళ్ళడానికి, ఇటు బాపట్ల వెళ్ళటానికి, గుంటూరు రావటానికి, ఇది 3 మెయిన్ ఊర్లకి ఏంటంటే ఇది ప్రధాన రహదారి అనమాట. ఈ రహదారిలో ఏం చేశారంటే, వైసీపీ ఆ టైంలో ఉన్నప్పుడు అది రోడ్లు వెడల్పు చేయటం కోసం ఏంటంటే హడావుడిగా ఆ చుట్టుపక్కల అటుపక్క ఇటుపక్క ఉన్న భవనాలన్నీ కూల్చివేసేశారు. అప్పుడు ప్రజలు చాలా అసంతృప్తి కలిగారనమాట. ఇలా ఉండటం వల్ల రోడ్ల మీద వెళ్ళేటప్పుడు పడిపోవటాలు, యాక్సిడెంట్ అవటాలు ఇలాంటివి చాలా జరిగాయి ఆ టైంలో. ఇప్పుడు టీడీపీ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కొంచెం కొంచెంగా ఈ పనులు మొదలు పెట్టడం జరిగింది. ఇదేంటంటే ఈ తారు వేశారనమాట. 8 గంటల్లోనే ఈ రోడ్డు మొత్తం పూర్తిగా కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇది అసలు చాలా గొప్ప విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ న్యూస్ అనేది మనకి న్యూస్ పేపర్స్లో, టీవీ న్యూస్ ఛానల్స్లో చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ప్రజలు అంతగా విసిగిపోయారు. ఈ రోడ్ల మీద ప్రయాణం చేయటం వల్ల చాలా ఇబ్బందులు ఎదురయ్యారనమాట. కాలేజీ పిల్లలు సైకిళ్ళు వేసుకొని వెళ్ళటానికి, బండ్ల మీద వెళ్ళటానికి కూడా చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి ఈ రోడ్ల మీద ప్రయాణం చేయటం వల్ల. అందుకని ముందుగానే ఈ భవనాలని కూల్చివేసేసి ఆ సెప్టిక్ ట్యాంక్స్ అదంతా సైడ్ కాలువలు ఏమీ లేకుండా, అంతేకాకుండా ఇప్పుడు ట్రాఫిక్ కూడా చాలా బాగా ఎక్కువైపోయింది. ఈ ట్రాఫిక్ ఎక్కువైపోయిన నేపథ్యంలో ఏంటంటే ఈ రోడ్డు విస్తరణ అనేది అనివార్యమైపోవటం వల్ల చాలా కుటుంబాలు చాలా ఇబ్బంది పడ్డాయి అన్నమాట. ఈ విస్తీర్ణము వల్ల సర్వం కోల్పోయి కుటుంబాలకి ఆర్థిక పరిహారం అందించమని చాలామంది కుటుంబ సభ్యులు ప్రభుత్వాన్ని విన్నపించుకోవడం కూడా జరిగింది. ప్రభుత్వం నిర్ణయం తీసుకునే దశలో ఎన్నికలు రావటం వల్ల ఈ పనులన్నీ ఆగిపోయాయి. గత వైసీపీ పాలనలో ఉన్నప్పుడు ముఖ్యంగా జరిగిన దౌర్జన్యం ఏంటంటే మొత్తం ఎన్నో భవనాలను కూల్చివేసేశారు. అవి అలానే ఉంచి కేవలం 11 భవనాలను మాత్రమే టీడీఆర్ బ్యాండ్ రూపంలో మాత్రం పరిహారం అందించాము అని చెప్పేసేసి ఫోటోలు, వీడియోలు అన్నీ తీసి అధికారుల చేతుల మీదుగా అయితే చూపించడం అయితే జరిగింది. ఇది చాలా దారుణమైన విషయము.
ఏవో కొన్ని చేసి అన్నీ చేసినట్లుగా చూపించుకొని మిగిలిన పనులన్నీ యథావిధిగానే వదిలేయటం అయితే జరిగింది. ప్రజలైతే చాలా బాధలు అనుభవించారు ఇలా ఉండటం వల్ల. ఇప్పుడు ఏంటంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రావటంతో పాటు మా పొన్నూరు నియోజకవర్గానికి ఎవరంటే MLA Dhulipala Narendra Kumar గారు, వీళ్ళు విజయం సాధించారు కాబట్టి ఈ ఎన్నికల హామీలో భాగంగా భవన యజమానులకు న్యాయం చేస్తామని చెప్పేసి మాట ఇవ్వటం అయితే జరిగింది. అనుకున్నట్లుగానే నరేంద్ర కుమార్ ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. ఈ భవన యజమానులతో నరేంద్ర కుమార్ స్పెషల్గా సమావేశం అయితే అయ్యారు. వాళ్ళని కనుక్కొని వాళ్ళకి జరిగిన అన్యాయం తెలుసుకొని వాళ్ళెంత బాధలు పడుతున్నారు అని చెప్పేసేసి అవన్నీ తెలుసుకొని తక్షణమే ఈ నిర్ణయం తీసుకోవటం అయితే జరిగింది. ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఏంటంటే ఒక రోజులో 8 గంటల్లో ఈ రోడ్డు మొత్తం ఈ GBC road అనేది పూర్తి చేయటం అనేది మాకు చాలా గర్వించదగ్గ విషయమే అన్నమాట. ఇది ఈ యజమానులకు భరోసా కల్పించారు అసలు ముఖ్యంగా ఈ నరేంద్ర కుమార్ గారు. ఇది అనంతరము ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత ఆదివారం GBC రోడ్డులో ఈ విస్తీర్ణ పనులు ప్రారంభమయ్యాయి.
చూస్తున్నారు కదా, ఇట్లా తారు మొత్తం మిక్స్ చేసుకొని ఒక లారీలో వేసుకుంటున్నారు. ముందుగా ఈ లారీలో నుంచి బ్యాక్ సైడ్న కొంచెం కొంచెంగా రోడ్డు మీద ఒకే లెవెల్లో ఈక్వల్గా వచ్చేలాగా వేసుకొని మళ్ళీ అదంతా ఈక్వల్గా రోడ్డు మీద స్ప్రెడ్ చేసేసి ఈ రోడ్డు రోలర్స్ మీద అలా టైర్లతో అలా చేస్తున్నారనమాట. చాలా బాగా వేస్తున్నారు. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా వేస్తున్నారు. ముఖ్యంగా అయితే నాకు ఈ న్యూస్ మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే ఇది మాకు చాలా గొప్ప విషయం అని చెప్పచ్చు. పోయిన నెల ఏంటంటే మాకు భావనారాయణ స్వామి తిరునాళ్ళలాగా చేస్తారు. దానికి రథం ఊరేగింపు చేస్తారు. చాలామంది జనాలు ఆ రథం పట్టుకొని లాగుతారనమాట. ఈ రోడ్డు మీద ఆ రథం వెళ్ళటం వల్ల ఏంటంటే అది బాగా వంగిపోయి ఆ రథము పాడైపోతుందన్నమాట. ఈ రోడ్డు మీద వెళ్ళటం వల్ల గత 4 సంవత్సరాలుగా ఇలానే జరుగుతూ వచ్చింది. అప్పుడే చాలామంది ప్రజలు అసంతృప్తి లోనయ్యారనమాట. ఇలాంటి రోడ్ల మీద స్వామివారిని రథోత్సవం చేయటం అనేది చాలామంది ప్రజలకి అసంతృప్తి అయితే కలిగింది. సో ఈ 8 గంటల్లో ఎంత త్వరగా ప్రభుత్వం రావటంతోనే ఇంత హడావుడిగా చక్కగా ఇలా చేయడం అనేది చాలా బాగుంది, చాలా బాగా చేశారు.
ఈ రోడ్డు వేయటం అనేది రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఐలాండ్ సెంటర్ దగ్గరలో ఉన్న మార్కెట్ వరకు అయితే ఈ రోడ్డు అనేది వేయటం జరిగింది.
చూడండి, లాస్ట్ వీడియోలో రోడ్డు మొత్తం ఎలా వేశారో ఒక చిన్న షార్ట్ క్లిప్ మీతో షేర్ చేసుకోవడం అయితే జరిగింది. మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వేశారు, ఎలా వేశారు అనేది ఆ వీడియోలో ఉంది. లాస్ట్ వరకు చూడండి.